ప్రియ శ్రోతలు, ఈ రోజున మనము గలతీ పత్రిక ఉపోద్ఘాతం వినబోతున్నాము. గలతీ పత్రిక రచయిత అపోస్తలుడైన పౌలు. రచనాకాలం క్రీస్తు శకం 57వ సంవత్సరం. ఎఫెసు నుండి పౌలు మూడో సువార్త యాత్ర మొదలైంది. ఆ సందర్భంలో పౌలు ఈ పత్రిక రాశాడు. ఎఫెసులో పౌలు 2 సంవత్సరాల పాటు ఉన్నాడు. పౌలు గలతీ సంఘములోని సమస్యలను స్వయంగా చూచి తెలుసుకున్నాడు. పౌలు వచ్చి వెళ్లిన తరువాత కొందరు యూద మతమును ప్రతిపాదిస్తూ యూద మతం ద్వారా మాత్రమే క్రీస్తు దగ్గరికి రావాలని బోధించారు. ఈ బోధను గలతీ విశ్వాసులు వింటున్నారు. ఈ అపసవ్య ధోరణి బోధలను ఖండిస్తూ పౌలు గలతీ పత్రిక రాశాడు. పౌలు 3 సువార్త యాత్రలు చేశాడు. ప్రతి యాత్రలో గలతీ సంఘాన్ని సందర్శిస్తూనే ఉన్నాడు. పౌలు ఈ సంఘాలకు రాసిన తుదిపలుకే ఈ ఉత్తరం. మూడో సువార్త యాత్రలో గలతీని చూచిన తరువాత ఉత్తరమే ఈ ఉత్తరం. గలతీలోని అన్ని సంఘాలను ఉద్దేశించి ఈ ఉత్తరం రాశాడు. గలతీ రాష్ట్రంలో ఎన్నో సంఘాలున్నాయి. గలతీ సంఘం అన్నప్పుడు అది వారి భౌగోళికమైన ఉనికిని మాత్రమే కాదు, వారి సంస్కృతి సభ్యతలను కూడా సూచిస్తుంది. గలతీ రోమా సామ్రాజ్యంలో ఒక రాష్ట్రం. గాలు వంశీకులు వీరి మూలం. కెల్టిక్ జాతుల నుండి వచ్చిన ప్రజలు గలతీయులు. వీరిది నిలకడలేని మనస్తత్వం. అపొస్తలుల కార్యముల గ్రంథంలో ఈ గలతీ ప్రజలే ఒకరోజు పౌలును దేవుడే అన్నారు. మర్నాడు అతణ్ణి రాళ్లు వేసి కొట్టి చంపడానికి సిద్ధమయ్యారు. ఈ గలతీ వారు చంచల స్వభావులు. గలతీ పత్రికలోని సందేశ సారాంశం గమనించండి. అలనాటి గలతీయులు అచ్చం మనలాంటి మనుషులే. వారు మనలాంటి స్వభావము గలవారే. కృపాసువార్తకు భిన్నమైన వేదాంతాలు, సిద్ధాంతాలు ఈ రోజున ప్రచారంలో ఉన్నట్లే అలనాడు ప్రచారంలో ఉన్నాయి. పౌలు అందుకే ఈ పత్రికలో అంత కఠినంగా మాట్లాడవలసి వచ్చింది. క్రీస్తు తన కృపను బట్టి మిమ్మలను పిలిచాడు. ఆయనను విడిచిపెట్టారా? నకిలీ సువార్త వైపు మొగ్గారేమిటి? ఇంత త్వరగా మీరిలా పడిపోతారని, చెడిపోతారని నేను అనుకోలేదు అంటున్నాడు పౌలు. క్రీస్తు సువార్తను చెరిచేవారు మిమ్మల్ని కలవరపరుస్తున్నారని నాకు తెలుసు. అలాంటి వంచకులు శాపగ్రస్తులు అంటూ గలతీయుల వైఖరిని పౌలు గద్దిస్తున్నాడు. గలతీ విశ్వాసుల పునాది సడలిపోతుంటే పౌలు వారిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నాడు. గలతీ పత్రిక మిగతా పౌలీయ పత్రికల కంటే భిన్నమైనది. గలతీయులు సువార్తను కాదని ఇతరమైన దుర్బోధల వైపు తిరగడం పౌలుకు ఎంతో మనస్తాపం కలిగించింది. ఈ పత్రికలోని ప్రతి మాట ఉద్రేకభరితం.
అసత్యం, సత్యం ఈ రెండిటి మధ్య పోరాటమిది. పౌలు సత్యం కోసం పోరాడుతున్నాడు. మతాచారాలు, ధర్మశాస్త్రమునకు అందలి విధి నియమాలకు లోబడి జీవించే విఫల ప్రయత్నము గలతీ విశ్వాసుల తిరోగమనానికి కారణం కావడం పౌలుకు పౌరుషం పుట్టించింది. రోమాపత్రిక పౌలు తలలో నుండి వస్తే గలతీ పత్రిక పౌలు హృదయంలో నుంచి వచ్చింది. రోమాపత్రికలోని ఆలోచనలు క్రమబద్ధంగా రూపొందాయి. గలతీ పత్రికలో సంఘస్థుల వెనకబాటుతనం ఎండగట్టబడింది. రోమాపత్రిక సంవాదం, గలతీ పత్రిక వివాదం. ధర్మశాస్త్రపు కాడి తొలగిపోయింది, మళ్లీ ఆ కాడి కిందికి మీరు రావడం ఏమీ బాగాలేదు అని పౌలు గద్దిస్తున్నాడు. భక్త మార్టిన్ లూథరుకు గలతీ పత్రిక ఎంతో ప్రీతిపాత్రమైనది. ఆయన ఒక సందర్భంలో అన్నాడు, ఇది నా అభిమాన పత్రిక. ఈ పత్రికకు నాకు పెండ్లయింది. దిద్దుబాటు ఉద్యమానికి గలతీ పత్రిక ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఆదిమ సంఘానికి గలతీ పత్రిక గొప్ప సమర్థన. ఆధ్యాత్మిక హక్కుల ధృవీకరణ పత్రం గలతీ పత్రిక. క్రైస్తవ స్వాతంత్ర్యోద్యమానికి ఊపిరిపోసిన పత్రిక ఇది. సువార్తను ఎదిరించి మాట్లాడేవారి నోళ్లు మూయించే పత్రిక గలతీ పత్రిక. శుభవార్త వ్యతిరేక శక్తులను ఎదుర్కొని దిగ్విజయం సాధించిన గలతీ పత్రిక పౌలు కలం నుండి వెలువడింది. భక్త జాన్ వెస్లీని మార్చి ఆయన ద్వారా అనేకులను మార్చిన దివ్య పత్రిక గలతీ పత్రిక. సువార్త ప్రకటన ద్వారా ధర్మశాస్త్రపు కాడిని తొలగించటంలో గలతీ పత్రిక నిర్వహించిన పాత్ర ఎంతో గొప్పది. క్రీస్తునందున్న రక్షించే విశ్వాసానికి నామకార్థ క్రైస్తవులను మరల్చే గలతీ పత్రిక సందేశం జ్వాలాగర్భితమైనది. క్రైస్తవ సేవలో ఆధ్యాత్మిక విప్లవాన్ని తెచ్చిన పత్రిక గలతీ పత్రిక. నామకార్థ క్రైస్తవులలో నిర్జీవ స్థితి నుండి ఉజ్జీవం రప్పించే పత్రిక ఇది. దేవుని ఆత్మ గలతీ పత్రిక బోధించినప్పుడెల్లా బలంగా పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నీతిమంతుడు విశ్వాసం వల్ల జీవిస్తాడు అనే సత్యాన్ని ఈ పత్రిక ప్రతిపాదిస్తుంది. పాపి కృపచేత రక్షించబడినవాడు అంతే, దానికి ఎవరూ ఏదీ చేర్చకూడదు. అయితే రక్షించబడిన పాపి కృపచేతనే జీవిస్తాడు. కృప జీవమార్గం, జీవములోకి ప్రవేశం. కృపే విశ్వాసి యొక్క జీవన విధానం. నీతి, విశ్వాసము, కృప అనే ఈ మూడు అంశాలతో నిండి ఉన్నది గలతీ పత్రిక. ఈ పత్రికలో పౌలు తన అపొస్తలిక అధికారాన్ని పునరుద్ఘాటించాడు. అరేబియాలో తన అనుభవాలను పేర్కొన్నాడు. అంతియోకులో పౌలుకు పేతురుతో కొంచెం ఘర్షణ కలిగింది.
విశ్వాసము క్రియలు, స్వాతంత్ర్యము క్రియలు అనే అంశం మీద విపులంగా చర్చించాడు. అబ్రహాము యొక్క విశ్వాసాన్ని ఎత్తి చూపాడు. మీ తండ్రి ఎవరు అని అడగకుండా మీ తల్లి ఎవరు అని ప్రశ్నిస్తున్నాడు పౌలు. శారా స్వతంత్రురాలు, హాగరు దాసీది. ఆత్మ ద్వారా పరిశుద్ధీకరించబడిన మీరు ఆత్మ కార్యాలు చెయ్యాలి అని ప్రబోధించాడు. శరీరము ఆత్మ ఈ రెండిటి మధ్య పోరాటం ప్రవర్తిల్లుతుంది. స్వతంత్రులైన మీరు తిరిగి దాస్యమనే కాడి కింద చిక్కుకోవద్దు అని పౌలు హితబోధ చేశాడు. కృప నుండి పడిపోకండి, ఆత్మను అనుసరించి నడుచుకోండి, ఆత్మ ఫలాలు ఫలించండి. ఫలమంటే క్రైస్తవ సౌశీల్యం. ఈ అమూల్య సత్యాలను పౌలు గలతీ పత్రికలో ప్రబోధించాడు. ఈ పత్రిక పౌలు స్వహస్తంతో రాశాడు. పత్రిక ముగింపులో పౌలు తన స్వంత సేవా సాక్ష్యం చెప్పాడు. క్రీస్తు శిలువకు సున్నతి సంస్కారానికి గల వ్యత్యాసాన్ని తేటగా చూపాడు. పౌలు శరీరం మీద శిలువ ముద్ర ఏమిటి? అది క్రీస్తు ప్రభువు పెట్టిన సంతకం. గలతీ అనేది ఒక పట్టణం అనుకునేరు. గలతీ చిన్నాసియాలో ఒక రాష్ట్రం. అదంతా గలతీ ప్రాంతం. గలతీ రాష్ట్రంలో ఎన్నో పట్టణాలున్నాయి. గాలు నుండి వలస వచ్చిన వారు గలతీ ప్రాంతీయులు అంతటా ఉన్నారు. గలతీ రాష్ట్రం రోమా సామ్రాజ్యం కింద ఉంది. అంతియోకు, ఇకోనియా, లుస్త్రా, దెర్బే పట్టణాలు గలతీ ప్రాంతంలోనివే. గలతీ సంఘాలలో విపరీతమైన సిద్ధాంత దోషాలు తలెత్తాయి. యూదా మత ఆచారాలను క్రైస్తవీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని పౌలు పసికట్టాడు. విమత ధోరణులను ఖండిస్తూ ఈ ఉత్తరం గలతీ ప్రాంతీయ సంఘాలన్నిటికీ రాస్తున్నాడు. దేవుని వాగ్దానాలు యూదులకే చెందుతాయి. పాత నిబంధన ధర్మశాస్త్రోక్త విధి విధానాలు క్రైస్తవులు కూడా చెయ్యక తప్పదు అంటున్నారు. ముందు అందరూ సున్నతి పొందాలి, ఆ తరువాత గాని రక్షణానుభవం కలగదు అంటున్నారు. మొదట మోషే దగ్గరికి రావాలి అంటూ సిద్ధాంత రాద్ధాంతాలు సంఘంలోకి తెచ్చిపెట్టారు. యేసు కృప చాలదు, ధర్మశాస్త్రం కూడా కావాలి అని వీరి వాదం. విశ్వాసానికి ధర్మశాస్త్రాన్ని చేరుస్తున్నారు. ఈ యూద విశ్వాసులు చేసిన నిర్వాకమిది. పౌలు స్పష్టం చేస్తున్నాడు, రక్షణ విశ్వాసము ద్వారా కృపచేత మాత్రమే, దానికి ఏమీ కలపకూడదు. అయితే వారు పౌలుకు ఎదురు సవాళ్లు వేయసాగారు. నీ అధికారమేమిటి అని అడిగారు.
నీవు నిన్నగాక మొన్న వచ్చిన అపొస్తలుడివి అంటూ పౌలు, జేమ్సు మొదటి నుండి ఉన్న అపొస్తలులు. అన్యులకు సువార్త ఆకర్షణీయంగా ఉండేటందుకు నీవు రాజీ పడుతున్నావు అంటూ పౌలు మీద వారు అభియోగం మోపుతున్నారు. అందుకు పౌలు తన అపుస్తలిక అధికారాన్ని సమర్థించుకోవలసి వచ్చింది. గలతీ పత్రికలో రెండేసి అధ్యాయాలను జతచేసి అధ్యయనం చేయాలి. 1, 2 అధ్యాయాలు పౌలు అపుస్తలిక అధికారాన్ని గురించి, సువార్తలోని దేవుని అధికారాన్ని గురించి చెప్పబడింది. 3, 4 అధ్యాయాలలో సైద్ధాంతిక సత్యాలున్నాయి. సువార్త వచ్చాక ధర్మశాస్త్ర ప్రయోజనం తగ్గిపోయింది. సువార్త పైది అయింది. 5, 6 అధ్యాయాలలో ఈ సత్యాన్ని దృష్టాంత సహితంగా పౌలు నిరూపించాడు. క్రైస్తవ స్వాతంత్ర్య హక్కును మీరెందుకు వినియోగించరు అని పౌలు వారిని నిలదీసి అడుగుతున్నాడు. ధర్మశాస్త్రము కోరిన నీతిని సువార్త నెరవేర్చింది. సువార్త పాపం చేయడానికి లైసెన్సు కాదు. పాప విమోచన క్రీస్తునందు ప్రాప్తించే విధానం. సువార్త అంటే రక్షణ శుభవార్త, క్రీస్తు వార్త. పాప పరిహారానికి యేసు శిలువ చాలు. మతాచారాలకు రక్షణకు సంబంధం లేదు. అయితే ధర్మశాస్త్రమందలి నైతిక సూత్రాలు రక్షణ పొందిన వారి పరిపక్వతకు దోహదపడతాయి. అంతవరకే ధర్మశాస్త్రం యొక్క ప్రయోజనం. గలతీ పత్రిక దిద్దుబాటు ఉద్యమంలో పౌలీయమైన యుద్ధ నినాదం, ఆధ్యాత్మిక స్వతంత్ర ప్రతిపత్తిని వెలువరించే పరిశుద్ధాత్మ దస్తావేజు. యేసు శిలువవేత ఈ పత్రికలోని కేంద్ర సత్యం. పాప శాపాన్ని ఎత్తివేసింది యేసు శిలువ. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, నేను క్రీస్తుతో కూడా శిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాణ్ణి నేను కాదు, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఇది క్రీస్తుతో విశ్వాస సంయుక్తతా స్థితి. గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మనమందరము క్రీస్తును ధరించుకొని ఉన్నాము. యేసుక్రీస్తునందు విశ్వాసులందరూ ఏకముగా ఉన్నారు. అంటే అందరూ సోదరీ సోదరులు. యేసు దేవత్వము, యేసు మానవత, ఈ రెండిటినీ పౌలు ఈ పత్రికలో స్పష్టంగా చూపాడు. గలతీ పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం, ఇది క్రీస్తు సువార్త. సువార్త అంటే క్రీస్తే. క్రైస్తవ జీవితం పరిశుద్ధాత్మతోనే మొదలవుతుంది. అలాంటప్పుడు ధర్మశాస్త్ర క్రియల వల్ల మీకు పరిపక్వత ఎలా వస్తుంది?
మీకు నూతన జన్మనిచ్చిన పరిశుద్ధాత్మే మీ పెరుగుదలకు, మీ పరిపక్వతకు కారకుడవుతాడు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతాలు చేయించేవాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలననా లేక విశ్వాసముతో వినడము వలన చేయిస్తున్నాడు? విశ్వాసమును బట్టే మనము పరిశుద్ధాత్మను పొంది ఉన్నాము. విశ్వాస పథంలో పరిశుద్ధాత్మ మనలో, మనతో, మన ద్వారా శక్తిభరితమైన కార్యాలు జరిగిస్తాడు. మనలో ఆత్మకు శరీరానికి మధ్య ప్రవర్తిల్లే ప్రచ్ఛన్న యుద్ధాన్ని గురించి గలతీ పత్రిక 5వ అధ్యాయంలో పౌలు ప్రస్తావించాడు. క్రైస్తవ స్వేచ్ఛను ఎలా సద్వినియోగపరుచుకోవాలో పౌలు గలతీ పత్రిక 5వ అధ్యాయం 16 నుండి 25వ వచనం వరకు తేటగా వివరించాడు. పరిశుద్ధాత్మ మనల్ని వశపరుచుకోవాలి, పవిత్రీకరించాలి. పరిశుద్ధాత్మ కార్యములు మన ద్వారా జరగాలి. పౌలు ఇదే సత్యాన్ని పత్రిక అంతటా ప్రబోధించాడు. స్వేచ్ఛ ఉంది గదా అని దాన్ని దుర్వినియోగం చేసి పాపం చెయ్యకూడదు. శ్రోతలు, గలతీ పత్రికలో దైవభక్తిని గురించిన సూత్రాలున్నాయి. యేసుక్రీస్తు నీలో నాలో జీవిస్తూ నీ ద్వారా నా ద్వారా పనిచేస్తాడు. ఇది పరిశుద్ధాత్మ నిర్వహణ. దీనినే క్రైస్తవ భక్తి అంటాము. మత సంబంధమైన ఆచారాల వల్ల భక్తి రాదు. మత నియమాలను పాటిస్తూ అది చేసి ఇది మానేసి ప్రయాసపడితే భక్తి రాదు. యేసులాగా మనం ఇతరులను ప్రేమించాలి, సేవ చెయ్యాలి, యేసులాగా ఉండాలి. పరిశుద్ధాత్మ నడిపించినట్లెల్లా యేసు నడిచినట్లే మనము నడవాలి. అది క్రైస్తవ భక్తి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం, మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాస గృహమునకు చెందిన వారి ఎడల మేలు చేద్దాము అనేదే ఈ పత్రిక సందేశం. విశ్వాసాన్ని గురించిన హితోపదేశం ఈ పత్రికలో ఎంతో ప్రాముఖ్యమైనది. విశ్వాసం దేవుడు చెప్పింది చెప్పినట్లే చిన్న పిల్లల్లాగా నమ్ముతుంది. రక్షణను ఉచిత వరంగా స్వీకరిస్తుంది. ధర్మశాస్త్రం మనల్ని, అంతేకాని ధర్మశాస్త్రం మనల్ని రక్షించజాలదు. అట్టి శక్తి ధర్మశాస్త్రానికి లేదు. క్రియల ద్వారా రక్షణను సంపాదించుకోవాలని మనిషి సహజంగా ప్రయత్నిస్తాడు. శరీరం స్వప్రయత్నం చేసి రక్షణ పొందుతాను అంటుంది గాని అది అసాధ్యం. స్వరక్షణ ప్రయత్నం దేవుణ్ణి అవమానపరిచినట్లే అవుతుంది. గలతీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం అంటోంది, మనము మేలు చేయడమందు విసుక్కోకూడదు.
మనము అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంట కోస్తాము. రక్షించబడిన వారి జీవిత శైలి ఇది. రక్షణ లేని క్రియలు నిష్ఫలమైనవి, పని చెయ్యని విశ్వాసం మృతం. గలతీ పత్రికలో ఆత్మయందు ఎదుగుదల ఎలాంటిదో చూపబడింది. దేవుని కృప క్రింద బ్రతకటమంటే పరిశుద్ధాత్మ వల్లనే అది సాధ్యమవుతుంది. నీలో నాలో నివాసమున్న పరిశుద్ధాత్మ మనల్ను ధర్మశాస్త్రానికి అతీతంగా జీవింపచేయగలడు. అనగా యేసు ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడై పరిశుద్ధాత్మ ద్వారా తన జీవితాన్ని మళ్లీ మనలో జీవిస్తాడు. మనకు ధర్మశాస్త్రము నుండి విడుదల ఇచ్చేవాడు పరిశుద్ధాత్మే. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం, ఆత్మానుసారముగా నడుచుకొనండి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ప్రియ శ్రోతలు వింటున్నారా? గలతీ పత్రికలో పాపాన్ని ఎలా గెలవాలో జయించాలో తేటగా చెప్పబడింది. ధర్మశాస్త్రము నుండి విడుదలై స్వతంత్రులమయ్యాము. అయితే మనము శరీరానికి లొంగకుండా జాగ్రత్త పడాలి. ఈ విషయంలో మనము ఒకరికొకరము బాధ్యులము. నిన్ను గురించి నీవు జాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలో ఒకరిని గురించి ఒకరము శ్రద్ధ తీసుకోవాలి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకుంటే ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడతానేమో అని తన విషయమై చూచుకుంటూ సాత్వికమైన మనస్సుతో అటివారిని మంచి దారికి తీసుకుని రావాలి. ఒకరి భారములను ఒకరు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. శ్రోతలు, గలతీ పత్రిక మనకు వినయశీలం అలవరుస్తుంది. నాకు మంచి పరిపక్వత వచ్చింది, నేనేమీ పడిపోనులే అనే ధీమా ఎంతైనా ప్రమాదకరం. వెనకటి భక్తులెందరో అప్రమత్తులై ఉండనందున ఘోర పతనం చెందిన వారున్నారు. విధేయులమై దిద్దుబాటుకు అందుబాటులో ఉండాలి. దేవుని ఎదట ఎప్పటికప్పుడు మనం ఆత్మపరీక్ష చేసుకుంటూ ఉండాలి. మన క్రియలకు వైఖరులకు మనమే బాధ్యత వహించాలి. న్యాయపీఠం ఎదుట దేవునికి లెక్క అప్పగించాలి. యేసు జీవితము, ఆయన ప్రబోధాలు మాత్రమే మన జీవిత ప్రమాణం. వారు వీరు చెప్పింది చేసింది మన జీవితానికి పునాది కాజాలదు. ప్రియశ్రోతలు, గలతీ పత్రికను జాగ్రత్తగా వినండి, ధ్యానించండి. మన ఆత్మకు ఈ పత్రికా సందేశం ఎంతో బలవర్ధకం. పౌలు కృపాసువార్తను ప్రకటించాడు. సువార్త పక్షంగా ఎంతో పోరాడాడు. సువార్తను కల్తీ చేసేవారిని పౌలు గద్దిస్తున్నాడు. ఉచిత కృపను తిరిగి క్రియావిధానంలోకి దిగజార్చే మత ప్రవిష్టులకు శ్రమ. క్రియలతో మతాచారాలతో రక్షణను ముడిపెట్టడం అపచారం.
పౌలు అపొస్తలత్వాన్ని సవాలు చేసిన వారి నోళ్లు మూయించాడు పౌలు. క్రీస్తునందున్న క్రైస్తవ స్వాతంత్ర్యానికి భిన్నమైన బోధలు సువార్త కావు. క్రీస్తునందే రక్షణ. క్రీస్తునందు అందరూ స్వేచ్ఛాజీవులు. ధర్మశాస్త్రం కాదు కృప, క్రియలు కాదు విశ్వాసం. మరణ శాపం పోయి జీవము ఆశీర్వాదము మనకు వచ్చాయి. విశ్వాసము వల్లనే నీతిమంతుడు జీవిస్తాడు. దాస్యం పోయింది. క్రీస్తునందు మనం స్వతంత్రులం. పాత నిబంధనకు దృష్టాంతం హాగరు, కొత్త నిబంధనకు దృష్టాంతం స్వతంత్రురాలైన శారా. శరీరానుసారమైన బ్రతుకు కాదు, క్రీస్తునందు ఆత్మానుసారమైన జీవితం మనకుంది. శరీర కార్యములు కాదు, క్రీస్తునందు ఆత్మ ఫలం. కృప నుండి పడిపోకూడదు, కృపయందు స్థిరంగా నిలవాలి. లోకం కాదు, స్వార్థం కాదు, క్రీస్తు శిలువయందే మనం అతిశయిస్తాము. మా శ్రోతలు ధర్మశాస్త్రమంటే ఏమిటో ముందు అర్థం చేసుకోవాలి. ధర్మశాస్త్రం దేవుడిచ్చిందే. కృప అని చెప్పి ధర్మశాస్త్రాన్ని పూర్తిగా తొలగించి వేస్తామా? ధర్మశాస్త్రానికున్న ప్రాముఖ్యం దానికుంది. ధర్మశాస్త్రం పాపమంటే ఏమిటో, అదెంత పాపభూయిష్టమైనదో చెబుతోంది. ధర్మశాస్త్రమే లేకపోతే దాన్ని ఉల్లంఘించటం, అతిక్రమించటం అనేది లేదు. పాపమంటే ఏమిటో ప్రజలకు ధర్మశాస్త్రం లేకుండా ఎలా తెలుస్తుంది? ధర్మశాస్త్రం మనల్ను కృప వద్దకు నెట్టుతుంది. మనం పాపులము గనుక ధర్మశాస్త్రాన్ని సమగ్రంగా నెరవేర్చలేము. ధర్మశాస్త్రపు వెలుగులో మనిషి నిస్సహాయుడు. అతడు రక్షకుని కాళ్లమీద పడి కృపను అభ్యర్థించక తప్పదు. ధర్మశాస్త్రం రోగ నిర్ధారణ చేస్తుంది గాని రోగాన్ని కుదర్చలేదు. అది యేసు కృప మాత్రమే చేయగలదు. కృపను చేరాలంటే మనల్ని ధర్మశాస్త్రమే పంపుతుంది. ఈ పత్రికలో పౌలు యేసు కృపామహిమను కన్నులకు కట్టినట్లు చూపాడు. క్రీస్తునందలి జీవితానికి ఆధారం విశ్వాసం. క్రీస్తునందలి విశ్వాసమే క్రైస్తవ నీతి. నీతి అంటే అటు దేవునితో ఇటు మానవులతో సరైన సంబంధం, విశేషించి నీకు నీ మనస్సాక్షికి సరైన సంబంధం. గలతీ ప్రాంతంలోని సంఘాలు ఎదుర్కొన్న సమస్య ఇదే. ఎవరైనా సరే మోషే ధర్మశాస్త్రం పాటించకపోతే దేవునితో సరైన సంబంధం ఏర్పడదు. ఈ తప్పుడు బోధ నుండి విశ్వాసులను కాపాడడానికి పౌలు ఈ పత్రిక రాశాడు.
అధికారపూర్వకంగా ఒక అపొస్తలుడుగా పౌలు ఈ పత్రిక రాశాడు. తనను దేవుడే స్వయంగా పిలిచాడు. అపొస్తలత్వాన్ని దేవుడు తనకు అప్పగించాడు. మనుషులు తనకిచ్చింది కాదు. తాను యూదేతరులకు అపొస్తలుడు. విశ్వాసము ద్వారా రక్షించబడి నీతిమంతుడు విశ్వాసము ద్వారానే జీవిస్తాడు. క్రీస్తునందలి విశ్వాసము అందరి పట్ల ప్రేమను వ్యక్తం చేస్తుంది. ప్రియ శ్రోతలు, ఇది గలతీ పత్రిక పౌలు అద్భుత రచన. వినండి, ఆనందించండి. పాఠం సమాప్తం. యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి యొక్క పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.